బ్రదర్ ఇంకా తాగుతున్నావా మానేసావా పొద్దునే ఓ చుట్ట పాతరుని బట్టి మానేసావాత నేను కూడా అంతే బైపాస్ తర్వాత ఇప్పుడు నువ్వు కలిసావని సంతోషంతో ఇది బ్రదర్ పెద్దవాళ్ళ ముందు తాగితే అవమానించినట్టు చిన్నవాళ్ళ ముందు తాగితే ప్రోత్సహించినట్టు స్నేహితుడితో తాగితే అలవాటు పడుతున్నట్టు పెద్దవారు చిన్నవారు స్నేహితులు కాక ఇంకెవరితో తాగుతావు బ్రదర్ సమబీలతో నీ ఒక్కడితో తాగుతాను లేదంటే నేను ఒక్కడనే తాగుతాను అవును నీ దగ్గర చాణక్య చంద్రగుప్త అనే సబ్జెక్ట్ ఉంది కదా అది చేద్దాం బ్రదర్ నేను చాణక్యుడి పాత్ర వేస్తాను నువ్వు చంద్రగుప్తుడి పాత్ర వే హిస్టారికల్ కదా నో ప్రాబ్లం ఓకే బ్రదర్ చాణక్యుడు నా కోసం రాసుకున్న పాత్ర నీ కోసం ఆనందంగా వదులుకుంటాను ముందు ఈ సంక్రాంతి రిలీజ్ కి కర్ణ సినిమా తీస్తాను సుయోధనుడితో పాటు కృష్ణ కర్ణ పాత్రలు కూడా నేనే చేస్తాను ఆల్ ది బెస్ట్ బ్రదర్ థ్యాంక్ యూ ఇక నా వెళ్ళి సుయోధనుడు గెటప్ లో వస్తాను అలాగే సార్ నెక్స్ట్ మాస్ రండి పీతాంబరం ఓ పక్క స్టూడియో వ్యవహారాలు మరో పక్క ప్రొడక్షన్ పనులు ఇవన్నీ చాలా ఉన్నట్టు ఈ రాశాలు ఏంటి నాన్న వంద వ్యాపకాలు ఉండొచ్చు పట్టుదల ప్రణాళిక రెండు ఉంటే చాలు వెళ్ళి భోజనాలు వచ్చాయి లేదో చూ సరే

నవమోహన జీవన మధువనిలోన అద్భుతంగా ఉంది పల్లవి సుయోధనుడికి భానుమతికి డివేట్ పెట్టాలనుకుంటున్నాం సుయోధనుడికి భానుమతికి యుగళ గీతమా ఏమంటారు ఏమంటాను ఇలాంటి ఆలోచన మీకు తప్ప ఇంకెవరికి రాదంటాను ఈ అవకాశం నాకు తప్ప మరెవరికి రాబోదంటాను విచిత్రం భళారే విచిత్రం మీరు పాడిస్తే మేమాడిస్తాం రామారావు గారు వెంపటి సత్యం గారు సుయోధనుడికి ఎవరైనా టువేట్ పెడతారా బుద్ధున్నవాడు ఎప్పుడు పెట్టాడు అన్నగారు పెడుతున్నారు అయ్యో మేం పెడుతున్నాం సుయోధనుడికి భానుమతికి టువేట్ తమ్ముడు ఆ పాట కురుక్షేత్ర సినిమాలో పెడుతున్నారనుకుని ఆ కూత కూశాను దుర్యోధన వారు మాత్రం మగవారు కారా రసపట్లు డూయట్లు వారికి మాత్రం లేవా లేదు మా బాగా తిప్పారే లైట్ సెంటర్ కనపగారు కెమెరా మూమెంట్ ఇలా ఫాలో చేయండి అలాగే రెండు కెమెరాలు ఓకే లైట్ మిడ్ రేంజ్ చేద్దామా చంద్రుడికి కట్టిన దారాలు కనిపిస్తున్నాయి చూడండి కొంచెం కవిగారు మీకు ఈ పాట రాయడానికి ఎంత టైం ఇచ్చారు గంట అన్నారా నాకు మొత్తం ఈ చేయడానికి టైం ఇచ్చారు సార్ రామారావు గారు కనిపిస్తుంటే దారాలు చంద్రులు ఎవరు చూస్తారండి ఆయన్ని చూస్తారు అక్కొచ్చింది రెండు ఇంటికొచ్చి మూడు నెలలైన ఇంట్లో బోన్ చేసి అన్నం నీళ్లు కూడా వదిలేసి దేనికోసం బావా ఇదంతా పిచ్చిదా ఓ సరికొత్త సృష్టిని భావితరాలకు అందించిన ఆనందం ఉంది ఈ బాధ కదా ఈ వయసులో ఇంత పనా నీకేమన్నా అయితే నీ పసుపు కుంకాలు ఈ వెండి తెర మీద పది కాలాలు పదిలంగా ఉంటాయి లొకేషన్ కి ఎంత దూరం ఇంకో అరగంటలో మధుమలై చేరుకుంటాం సార్ అక్కడ నుంచి గంటన్నర అడవిలో ప్రయాణం చేయాలి నాగభూషణ్ గారు వస్తున్నారా ఎల్లుండి వస్తున్నారు సార్ ఈ లోపు జయప్రద జయసు కాంబినేషన్ లో సాంగ్ ప్లాన్ చేశారు సార్ జయసు జయప్రద ఇంట్రా బ్లడీ ఫుల్ జయసు గారు జయప్రద గారు అను నువ్వేమైనా ముట్టుకోసి పేర్లు పెట్టావా సారీ సార్ తప్పైపోయింది సార్ మన అడివి రాముడు సారీ మన అడివి రాముడు గారి మీద అంచనాలు పెరిగిపోయినాయి సార్ టైటిల్ కూడా గారు ఏంట్రా గాడిదే తెలుగు తెలివితేటలు చూపిస్తే దాట తీస్తా సారీ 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 ఈ దారిలోని గురువు గారి ఆశ్రమం ఉండాలి ఎవరన్నాయ్యా శ్రీశైల జగద్గురు స్వాములు దైవ స్వలు రామారావు గారు స్వామివారు మౌనోవ్రతంలో ఉన్నారు ఎవరితోనూ మాట్లాడరు ఎవరిని ముట్టుకునేవారు పర్వాలేదండి దూరం నుండి దర్శించుకుని పెడతాం విశ్వఖ్యాత నటౌ నందమూరి తారక రామ అదృష్టవంతుడి దర్శనం కోసం వచ్చాను ఆశీర్వచనమే లభించింది అనంత విశ్వం నిన్ను ఆశీర్వదిస్తోంది నాతో భిక్ష చేస్తావా మహాప్రసాదం anam jagat sarvam ramarao velostar swami vijay bhavam swami అతన్ని చూడగానే మౌనముద్రీడినారు ఎవరిని తాకని పని మీరు అతని ఆలింగనం చేసుకుని మరి ఆశీర్వదించారు పరమార్థం ఏంటి స్వామి అతను ఈశ్వర కటాక్షాన్ని పరిపూర్ణంగా పొందిన పుణ్యాత్ముడు మన వల్ల పురాణాలు ఇతిహాసాలు ఎంతమందికి బోధపడుతున్నాయో తెలియదు కానీ అతని వల్ల ఆంధ్రదేశంలో అవి తెలియని వారే లేరు కారణ జన్ముడు అతనిప్పుడు వెండితల మీద రారాజు నిమ్మపూరికి చేసిన కొమరోలికి చేసినా ఫోన్ కలవట్లేదు బాబాయ్ పెద్ద గాలివాన్ అంటున్నారు మేము వచ్చి ఈ మద్రాసులో ఉంటున్నాం మన వాళ్ళంతా అక్కడే ఉన్నారాయే భయం ఉంటుందిగా బాబాయ్ అమ్ము కరెంటు స్తంభాలు కూలిపోయాయా ఇక పాకల్లో వాళ్ళ పరిస్థితి ఏంటి బాబాయ్ చెప్పేది మన వాళ్ళంతా ఎలా ఉన్నారు చుట్టుపక్క హా పక్క ఊళ్ళన్నీ ఎలా ఉన్నాయని అడుగుతున్నారు ఏంటి ఊళ్ళకు కొట్టుకుపోయా చాలా మంది చచ్చిపోయారా ఆ ఊరిజన్ ఉప్పెనకు భయపడి ఒకవైపే పరిగెత్తారు అటు సముద్రం ఉందని మర్చిపోయారు అలాంతో పాటే అందరూ కలిసిపోయారు తొమ్మిది వందల మంది ఉన్న ఊళ్ళో ముగ్గురు మాత్రమే మిగిలే కురుక్కుపోతుంది బ్రదర్ వాళ్ళను చేసిన ప్రజలు అన్నానికి అయిన వాళ్ళకి దూరం అయ్యారు బ్రదర్ రాయలసీమ క్షేమ నివారణ కోసం మా సినీ పరిశ్రమ జోలి పట్టింది వీర జవాన్లు కోసం విరాళాలు సేకరించింది ఇలా అవసరమైన ప్రతిసారి మా వంతు బాధ్యతను నిర్వర్తించాం అదే స్ఫూర్తితో ఇప్పుడు తిరిసీమ కోసం తరలి వస్తున్నాం నమస్కారం ఈ ఏఎన్ఆర్ సంక్షేమ అనేది కొన్ని కన్నీళ్లు తుడిచిన మా ఆశయం ఫలించినట్టే మీ అందరి సహకారం ఉంటుందని ఉండాలని ఆశిస్తున్నా వదిన బ్రదర్ ఏమిటి ఫీవర్ వన్ నాట్ ఫోర్ ఉంది గుండె ఆపరేషన్ అయింది కదా ఎక్కువగా స్ట్రెయిన్ కాకూడదు మెడిసిన్ ఇచ్చాను హీ విల్ బి ఆల్ రైట్ భయపడ్రదర్ బ్రదర్ నాకుండే నా మాట వింటుంది ఆగమనే వరకు ఆడుతూనే ఉంటుంది నువ్వు ఆరోగ్యంగా ఉండాలి ఎప్పుడు ఇలా నాతో పోటీ పడుతూనే ఉండాలి మన గుండెలు ఆడకపోయినా మన సినిమాలు ఆడుతూనే ఉంటాయి పోటీ పడుతూనే ఉంటాయి నువ్వు విజయవాడ పోయి ఇక్కడ నేను చూసుకుంటాను పర్వాలేదు నేను నీతోనే ఉంటాను నాగేశ్వరరావు గారు మీకు నిజమైన మెడిసిన్ విశ్రాంతి స్ట్రెయిన్ కాకండి నువ్వు బయలుదేరి బరుదా అది పోయేలోగా నిన్ను చూస్తాన లేదు అని దిగులు పడతా ఉంటాదన్నా అన్నా అది రాలేదన్నా అన్నా అన్నట్టు వస్తావన్నా రాముడు రామయ్య నువ్వేనా రాయ్యా రామయ్య బిడ్డ చూడరా ఎవరొచ్చారో నేను నిన్ను రోజు చూస్తా నువ్వు ఆ పట్టణంలో ఉన్నావుగా యా నీకేం పెట్టాలా పిల్ల మన కాడ ఓ డబ్బం కూడా లేదే రాబయ్యా నీకు రాగి సగటి ముద్దా నువ్వు చూస్తాదా ఎప్పుడు రాయి ముద్దేనా మనం వరన్నం తినమా సామి బువ్వా దినాము సామి బువ్వ తినాలంటే ఆ దేవుడి దిగి రావాలరా బిడ్డ తండ్రే తండ్రి ఇంకొక ముద్ద చాలమ్మా అభిమానంతో పెట్టిన ముద్దతో సమానండా జన్మ ధన్యమైపోయింది రామయ్యా నా తమ్ముడు చచ్చిపోనాడుగా నీలానే దువ్వుతాడు నీలానే నవ్వుతాడు సంఘం గడతాడు సమ్మెలంటాడు సినిమాల్లో నువ్వు చేసినవన్నీ చెయ్యాలంటాడు పెద్ద పెద్ద గొడవ రాజకీయాలు మార్చాలంటే కుదురుద్దా అన్నా ఇదే సినిమానా సమాజం సంపేసింది